మాచీ మాట – నిజ జీవన కథ. ఒక చిన్న పల్లెలో మాచీ అనే యువకుడు జీవించేవాడు. అతనికి పేదరికమే పుట్టుక నుంచి తోడైంది. చిన్నప్పటి నుంచే చదువుకోలేక తండ్రికి తోడుగా పొలాల్లో పనిచేసేవాడు. కాని మాచీ మనసు మాత్రం ఎప్పుడూ విశాలంగా ఉండేది. తన కష్టాలు ఎంత ఉన్నా ఇతరులకు సాయం చేయాలన్న తపన ఎప్పుడూ ఉండేది. ఒకరోజు పొలలో పని ముగించుకుని ఇంటికి వస్తుండగా రోడ్డు పక్కనో వృద్ధుడు
ఆకలితో వణుకుతున్నాడు. అతని దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. మాచీ తన దగ్గరున్న భోజనాన్ని ఆ వృద్ధుడికి పెట్టాడు. తాను ఆకలితో ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రి తల్లి అడిగింది, నువ్వు తినలేదే ఎందుకు అని. మాచీ నిశ్శబ్దంగా నవ్వుతూ, అమ్మ దేవుడికి ఇచ్చినట్టే అనిపించింది అన్నాడు.
ఆ సంఘటన మాచీ జీవితం మారుస్తుంది. పల్లెలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందు గుర్తొచ్చేది మాచీ పేరు. ఎవరికైనా సహాయం కావాలంటే అతడు సిద్ధంగా ఉండేవాడు. ఒకసారి వరదలు రావడంతో పల్లె అంతా నీటిలో మునిగిపోయింది. ప్రజలు భయపడుతూ బయటపడలేకపోతున్నారు. అప్పుడు మాచీ తన ప్రాణాలను పణంగా పెట్టి చిన్న పడవతో పిల్లలు, పెద్దవాళ్లను ఒక్కొక్కరిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చాడు. దాంతో పల్లె ప్రజలు అతన్ని మాచీమాత అని గౌరవంగా పిలవసాగారు. మాచీ మాట ఈ రోజుకి కూడా ఆ పల్లెలో ప్రతిధ్వనిస్తుంది. అతని పేరు వినగానే అందరికీ గుర్తొచ్చేది సహాయం, స్నేహం, ధైర్యం. కొత్త తరానికి ప్రేరణగా మారింది. క్రమంగా అతని పేరు పల్లెదాటింది. సమీప గ్రామాల్లో కూడా అతని గురించి వినిపించసాగింది. ఒకసారి పట్టణంలో ఓ సేవ సంఘం అతని సేవలను గుర్తించి సత్కరించింది. కాని మాచీ ఎప్పుడూ వినమ్రంగా, నేను చేసినది మనిషిగా చేయాల్సిన కర్తవ్యం మాత్రమే అని చెప్పేవాడు. తన వద్ద ధనం లేకపోయినా తన వద్ద ఉన్న మనసు, కరుణ, ధైర్యం ద్వారా అనేక మందికి జీవమిచ్చాడు. అతని జీవిత మంత్రం ఒక్కటే: స్వార్థం కోసం కాదు, సమాజం కోసం బ్రతకాలి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, thank you for watching.